హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బెల్లంతో paramannam చేసి చూపిస్తున్నానండి. సాధారణంగా బెల్లంతో paramannam చేసేటప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయండి. అంతేకాకుండా paramannam చల్లారినప్పుడు గట్టిగా అయిపోతూ ఉంటుంది. బెల్లంతో paramannam చేసేటప్పుడు పాలు విరగకుండా, చల్లారినా కూడా గట్టి పడకుండా ఉండాలంటే పక్కా కొలతలతో టిప్స్తో ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు రైస్ని కుక్కర్లో వేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుడు కాచిన పాలను తీసుకోవాలి. అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇలా ఎక్కువ వాటర్ పోసుకుంటే అన్నం బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రైస్ ఉడికేలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడున్నర బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు అరకప్పు నీళ్లు పోసుకుని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ paramannam ఎక్కువ స్వీట్గా ఉండాలి అనుకుంటే ఒక పావు కప్పు బెల్లాన్ని ఎక్కువగా వేసుకోవాలి. బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. బెల్లంలో చెత్త ఉంటుందండి. ఇలా వడకట్టుకుంటే చెత్త ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. పరమాన్నంలో బెల్లం సిరప్ వేసేటప్పుడు బాగా వేడిగా ఉండకూడదండి, బాగా చల్లగా ఉండాలి. ఇలా వడకట్టుకున్న బెల్లం సిరప్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఉడికించిన అన్నాన్ని గరిటెతో ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి. అన్నాన్ని మరీ పేస్ట్లా చేసేయకూడదండి, కొద్దిగా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఉడికించిన అన్నాన్ని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల పాలని పోసుకోవాలి. పచ్చి పాలు కాకుండా మరిగించిన పాలని పోసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఐదు నిమిషాలు గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. గరిటెతో కలపకపోతే అడుగు పట్టేస్తుందండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. రైస్ ఇలా పాలతో పాటు ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న కళాయిలో నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేగిన ఈ డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో వేసేసుకోవాలి. పరమాన్నంలోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి.
ఇప్పుడు బాగా చల్లారిన బెల్లం సిరప్ను వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో గనక చేస్తే బెల్లం వేసి చేసినా కూడా paramannam విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేకాదండి, చల్లారినా కూడా గట్టి పడకుండా ఇలాగే ఉంటుంది. ఇంతేనండి, క్రీమీగా యమ్మీగా ఉండే paramannam రెడీ అయిపోయింది. ఈ paramannam చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. బెల్లంతో నేను చేసిన ఈ paramannam ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ paramannam మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.